ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ వచ్చే అమావాస్య లోపు నీ తోబుట్టువుతో నువ్వు ఖచ్చితంగా ఈ ఒక్క మాట చెప్పి తీరాలి, లేకపోతే కోరి కష్టాల్లో పడతావు, జాగ్రత్త బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అమావాస్యలోపు తోబుట్టువుతో చెప్పాల్సిన ఆ మాట ఏంటి? అందులో దాగి ఉన్న అంతరార్థమేంటి? నిగూఢార్థమేంటి? ఎందుకు ఇలా చెప్తున్నారు బాబాగారు? తోబుట్టువుల గురించి ఎందుకు హెచ్చరిస్తున్నారు? అందులో ఉన్న మర్మం ఏంటి? అక్కడ మనం ఏదో తెలుసుకోవాల్సిన విషయం అయితే ఖచ్చితంగా ఉందండి. లేకపోతే బాబాగారు ఇలా తోబుట్టువులు అని చెప్పి చెప్పరు. అమావాస్య లోపు ఈ మాట చెప్పు నీ తోబుట్టువులతో అని అయితే చెప్పరు. అక్కడ ఏదో అర్థం దాగి ఉంది. దాన్ని మనం అర్థం చేసుకుని ఆచరించగలిగాము అంటే, నిజంగా బాబాగారి సూచనలు మనం అందుకున్నాము అంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఖచ్చితంగా అదేంటో తెలుసుకుందామండి, బాబాగారి సందేశం ఏంటో. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషిని పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే కూర్చున్నా, లేచినా, నిద్ర లేచినప్పటి నుంచి ప్రతిదీ కూడా ప్రాబ్లమే. ఎటు వెళ్ళినా ఏం చేసినా కూడా ప్రాబ్లమే. కొన్ని అందరితో చెప్పుకోగలుగుతాం, కొన్ని చెప్పుకోలేం. లోపల కుమిలిపోయేవి ఎన్నో ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా ఒక సొల్యూషన్ అన్నది ఇస్తున్నారండి ఇక్కడ గురూజీ గారు. ఈయనకి ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది జ్యోతిష్యం చెప్పటంలో. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిట్టికేసినంతలో పరిష్కరించి మీకు ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్, అలాగే వ్యసనాలకు బానిసలై ఉన్న అందులో నుంచి బయటపడాలన్న, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగిన, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే 1.25 లక్ష ప్రాబ్లమ్స్కి చక్కగా చెక్ పెట్టగలరు గురూజీ. కేవలం పూజల ద్వారానే. అది పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తారు, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యమండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం.
బిడ్డా, ఎంతో ప్రాణంగా నీ తోబుట్టువులను నువ్వు ప్రేమిస్తావు కదూ. నాకు లేకపోయినా పర్వాలేదు, నా తోడబుట్టిన వారు బాగుంటే చాలు అని ఉన్నదంతా కూడా వాళ్లకే పెట్టేసి వాళ్ళు ఆనందిస్తుంటే వాళ్ళ ఆనందంలో నీ ఆనందాన్ని నువ్వు వెతుక్కుంటావు కదూ. అంతటి మంచి మనసు బిడ్డ నీది. ఒకే రక్తం పంచుకొని పుట్టాం, పోయేదాకా ఒకటిగా ఉండాలి. తోడబుట్టినందుకు వారికి ఏ లోటు రాకుండా వారి తోడు నీడగా ఉండాలి అని అంతే ఇదిగా నువ్వు వారిని చూసుకుంటూ ఉన్నావు కదూ. అలా చూసుకోవటమే కాదు, ప్రతి క్షణం కూడా ఆరాటపడుతున్నావు కదూ. అలా నడుచుకుంటున్నావు కూడా. వారి కళ్ళల్లో నీళ్లు వస్తే నీ కంట్లో రక్తం వస్తుంది. వారి కళ్ళల్లో ఆనందం చూడగానే నీ కళ్ళు సంతోషంతో మెరిసిపోతాయి. వారి కోసం నువ్వు చేసిన త్యాగాలు ఎన్నో, వారి కోసం నువ్వు పడే ఆరాటం ఎంతో. నీ కడుపు నిండకపోయినా వారు కడుపు నింపావు. వారి కడుపు నిండితే చాలు, వారు బాగుంటే చాలు అని వారి కోసం ఎన్నో ఎన్నో చేశావు బిడ్డా. నాకు తెలుసు, నిజంగా నీ మనసు చాలా మంచిది. నిష్కల్మషమైన మనసు గురించి నాకు తెలుసు. అందుకే నువ్వంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డా. నేను ప్రతీదీ చూస్తూనే ఉన్నాను, గమనిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు ఇంత ప్రాణప్రదంగా ప్రేమించే నీ తోబుట్టువులు నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసా బిడ్డా? చెప్తాను, ఒక్క 2 నిమిషాలు జాగ్రత్తగా విను. ఇక్కడ నువ్వు అమావాస్యలోపు నీ తోబుట్టువుతో నువ్వు చెప్పాల్సిన మాట కూడా ఉంది. వాటన్నింటినీ కూడా నువ్వు జాగ్రత్తగా విను. చివరిదాకా వింటేనే నేను ఏం చెప్తున్నాను అన్నది నీకు అర్థమవుతుంది బిడ్డ. కాదనుకోకు. కాదనుకున్నావు అంటే నిజంగా కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. ఒక్క 2 నిమిషాలు నీ సాయి నీకోసం ఏం చెబుతున్నాడో, నిన్ను ఏం హెచ్చరించాలి అనుకుంటున్నాడో, నీకేం జాగ్రత్తలు చెప్పాలి అనుకుంటున్నాడో, నీతో చెప్పాలి అనుకున్న ఆ ముఖ్యమైన మాట ఏంటి, ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ. ఇదంతా కూడా నీ మంచికే, నీ శ్రేయస్సు కోసమే, నీ బాగు కోసమే నీ సాయి చెప్తున్నాడని నువ్వు అర్థం చేసుకుంటే చాలా బాగుంటావు జీవితంలో అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, ఇవన్నీ నీకు అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే మాటల కన్నా ఒక కథ రూపంలో చెప్తేనే అది సులభంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో జరుగుతున్నది కూడా ఇదే కాబట్టి, ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి, ఇది నీ జీవితానికి సంబంధించిన కథ కాబట్టే నీకు నేను చెబుతున్నాను. జాగ్రత్తగా విను బిడ్డ. అలాగే నువ్వు పేదరికంలో మగ్గిపోతున్నావు. ఆ పేదరికం నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఆ కష్టాల నుంచి నువ్వు ఎలా బయటపడాలి అన్న మార్గం కూడా నీకు చెప్తాను. జాగ్రత్తగా విను బిడ్డ. ఈ కథను ఎవరైతే పూర్తిగా వింటారో వాళ్ళకి పేదరికం అన్నది ఉండదు. పేదరికం నుండి బయటపడతారు.
ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వారి పేర్లు కమల, రాము అని పెట్టుకున్నారు. వాళ్లకు కమల, రాము అనే పేర్లు పెట్టి తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరూ పెరిగి పెద్ద అయ్యాక ఆ రైతు కమలను ఒక ధనవంతుడైన వ్యాపారి కొడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. తన కొడుకు కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేసి తన రుణం తీర్చుకోవాలి అని అనుకున్నాడు. కానీ అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అది జీవితం కాదు కదా. కొడుక్కి పెళ్లి చెయ్యాలి అనుకున్న రైతు ఒక్కసారిగా అనారోగ్యం పాలయ్యాడు. తండ్రి అనారోగ్యం చూసి కొడుకు చాలా బాధపడి నగరంలో ఉన్న గొప్ప గొప్ప డాక్టర్లతో చికిత్స చేయించాడు. ఎంత ఖరీదైన మందులు కొన్నాడు. అలా అతని ఆస్తి కరిగిపోవటం మొదలైంది. అతను పూర్తిగా పేదవాడైపోయాడు. ఇక ఒకరోజు ఆ రైతు తన కొడుకును పిలిచి, బాబూ, నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకు. ఉన్న ఆస్తి, డబ్బు, సంపద మొత్తం నా కోసం తగలయ్యకు. నేను ఉంటానన్న నమ్మకం కూడా నాకు లేదు. ఒక మంచి అమ్మాయిని చూసుకుని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పాడు. ఇక తండ్రి మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పని ఆ కొడుకు ఆయన కోరుకున్నట్లుగానే ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన కొన్ని రోజులకే రాము వాళ్ళ నాన్న చనిపోయాడు. ఇక అంతిమ కర్మలను రాము ఎంతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించాడు. ఆ రైతుకి ఉన్న ఆస్తులు, పొలాలు అన్నీ కూడా అతని జబ్బుకే సరిపోయాయి. ఉన్న కాస్త డబ్బు కూడా వాళ్ళ నాన్న అంత్యక్రియలకే ఖర్చు చేశాడు. ఇప్పుడు రాము దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. రాము పూర్తిగా పేదవాడైపోయాడు. అలా పేదవాడైపోయిన తర్వాత తన భార్యతో కలిసి ఒక పూరి గుడిసెలోకి వెళ్ళిపోయాడు. వేరొకరి పొలాల్లో కూలి పనికి వెళ్తూ జీవనం సాగించాడు. అదే సమయంలో కమల మాత్రం తన అన్న గురించి తెలిసినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోలేదు. అతను పేదవాడు కాబట్టి తన ఇంటికి వస్తే తను నలుగురిలో చులకన అవుతుంది అని అతనితో తన సంబంధాన్ని తెంచేసుకుంది. రాము మాత్రం ఇలాగే పేదరికంలో జీవిస్తూ ఉన్నాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కమల కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. అతనికి గొప్ప గొప్ప సంబంధాలను చూసింది కమల. కొడుక్కి పెళ్లి సంబంధం కుదిరింది అని తెలిసి రాము చాలా సంతోషించాడు. అదే విషయాన్ని తన భార్యతో కూడా చెప్పాడు. ఇక సుశీల కూడా ఎంతో సంతోషించింది. తన ఆడపడుచు ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. అయితే అంతలో ఆ రాము భార్యకు ఒక అనుమానం వచ్చింది. మీకు మీ చెల్లి ఆహ్వానం పంపిందా అని రాముని అడిగితే అతను మౌనంగా ఉండిపోయాడు.
కమల రాముకి ఎలాంటి పెళ్లి కార్డు ఇవ్వలేదని తెలిసి అతని భార్య బాధపడింది. రాము మాత్రం, నా చెల్లు కొడుకు పెళ్లికి నన్ను ప్రత్యేకంగా పిలవాలా ఏంటి? ఆహ్వానం లేకుండానే నేను అక్కడికి వెళ్ళవచ్చు అని చెప్పాడు. కానీ అలా ఆహ్వానం లేకుండా వెళ్ళటం రాము భార్యకు అస్సలు ఇష్టం లేదు. ఆమెను ఒప్పించి చూశాడు. కమల ఇంటికి వెళ్ళటానికి ఎంత మాత్రమూ ఒప్పుకోకపోయేసరికి ఇక చేసేది ఏమీ లేక రాము ఒక్కడే కమల ఇంటికి బయలుదేరాడు. అతను చిరిగిన బట్టలతో, ఎలాంటి హంగు లేకుండా సాదాసీదా బట్టలతో రావటం చూసిన కమలకు కోపం ముంచుకొచ్చింది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? పిలవకపోయినా సరే సిగ్గు లేకుండా ఎగేసుకుని రావటమేనా? నీకు కాస్త కూడా అభిమానం లేదా అని రాముని నానా మాటలు తిట్టింది కమల. ఆమెను చూసి ఎంతో సంతోషించిన రాము ఆమె మాటలకు మాత్రం చాలా బాధపడ్డాడు. నా మేనల్లుడు పెళ్లి చూద్దామని నేను ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చానమ్మా. కానీ నేను నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోవటం లేదు. నా వల్ల అనుకోకుండా తప్పైపోయింది, నన్ను క్షమించమ్మా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని మాటలకు కాస్త శాంతించింది కమల. ఇక దాంతో వాళ్ళ అన్నయ్యతో ఇలా అంటుంది, సరే సరే, పెళ్ళింట్లో నీ దిక్కుమాలిన ఏడుపులతో కనిపించుకు, వెళ్ళి స్టోర్ రూంలో కూర్చో. వీలైనప్పుడు భోజనం నీకు పంపిస్తాను, అది తినేసి వెనక వైపు నుంచి వెళ్ళిపో అని చిరాగ్గా చెప్పింది కమల. రాము, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే వింటాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కానీ నేను తెచ్చిన బట్టలు నువ్వు బావగారు కట్టుకోండి, నీకోసం నేను ఎంతో ప్రేమతో తీసుకొచ్చానమ్మా అని రాము చెప్పాడు. సరే అని చెప్పి కమల అతన్ని స్టోర్ రూమ్లో కూర్చోబెట్టింది. ఈరోజైనా కడుపు నిండా పంచభక్ష పరమాన్నాలు తింటాను అని రాము చాలా సంతోషించాడు. కానీ పెళ్లి పనుల్లో బిజీ అయిపోయిన కమల రాము గురించి మర్చిపోయింది. సమయం గడుస్తున్న కొద్దీ రాముకి ఆకలి పెరిగిపోయింది. దాంతోపాటు మంచినీళ్లు కూడా తాగకపోవటం వల్ల విపరీతమైన దాహం వేసింది. మరోవైపు అతని చెల్లెలు కమల ఆ గది వైపు కూడా రావటం లేదు. గదిలో 3 రోజుల పాటు రాము గడిపేశాడు. అతనికి తన భార్య బిడ్డలు గుర్తుకు వచ్చారు. ఒకవేళ అదే గదిలో ఉండిపోవాల్సి వస్తే, ఆకలి చావు చనిపోవాల్సి వస్తే అనుకుని ఆ తర్వాత తన భార్య పిల్లల సంగతి ఏమవుతుందో అని రాము చాలా భయపడ్డాడు. అంతలో అటువైపుగా ఎవరో వస్తున్నట్టుగా పట్టీల శబ్దం రావటంతో రాము తలుపులు బాదాడు. ఇక అంతటితో కమల ఆడపడుచు ఆ తలుపుల శబ్దం విని తలుపు తెరిచి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. మిమ్మల్ని ఈ గదిలో ఎవరు బంధించారు అని అడిగితే రాము కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆమె మళ్ళీ మళ్ళీ అడగటంతో నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఎవరో పొరపాటున బయట నుండి తలుపు వేశారు అని చెప్పాడు.
ఆ తర్వాత అతను వెనక ద్వారం వైపు ఇంటికి బయలుదేరాడు. 3 రోజుల పాటు ఆకలితో ఉండటం వల్ల అతనికి కళ్ళు తిరిగిపోయాయి. దారిలోనే అతడు స్పృహ తప్పి పడిపోతూ ఉండగా ఒక ముసలి వ్యక్తి అతని దగ్గరికి వచ్చి గబుక్కన పట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ షిరిడి సాయిబాబానే. రాము భార్య సుశీల ప్రతిరోజు కూడా బాబాగారికి పూజలు చేసేది. అందుకే ఆపదలో ఉన్న రాముని కాపాడటానికి స్వయంగా సాయిబాబానే దిగి వచ్చాడు. కళ్ళు తిరిగి పడిపోయిన రాము ఆ పెద్దాయన ఒడిలోనే సేద తీరాడు. కాసేపటి తర్వాత అతను లేచి ముసలి రూపంలో ఉన్నటువంటి బాబాకు నమస్కరించి ఇంటికి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు. ఇంతలో బాబాగారు, ఎందుకు నువ్వు ఇంతలా నీరసించిపోయావు అని అడిగితే రాము జరిగిందంతా పూసగుచ్చినట్టుగా చెప్పాడు. అతని చెప్పిందంతా విని బాబాగారు చాలా బాధపడ్డారు. ఆ తర్వాత ఆ పెద్దాయన రాముకి ఒక మాట చెప్పాడు. ఇక్కడ నుండి ఉత్తరాన ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటలో ఎంతో రుచికరమైన కాయలు పళ్ళు ఉంటాయి. వాటిని తీసుకెళ్లి నువ్వు మీ ఇంటికి వెళ్ళు. నీ భార్య మీ చెల్లి ఏమిచ్చింది అంటే, మీ చెల్లి ఇంటి నుండి నువ్వు ఏం తీసుకొచ్చావు అని నీ భార్య అడిగితే ఆ పండ్లను నువ్వు ఇవ్వు అని చెప్పారు బాబాగారు. ఇక బాబాగారు చెప్పినట్టుగానే తోటకు వెళ్ళాడు రాము. అక్కడ ఎన్నో పండ్లు ఉన్నాయి. వాటన్నింటినీ కోసుకుని కడుపు నిండా తిన్నాడు. మరికొన్ని సంచిలో వేసుకుని ఇంటికి బయలుదేరాడు. వెళ్తూ వెళ్తూ ఆ ముసలాయన దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. అతను వెళ్ళబోతూ ఉండగా ఆ ముసలి రూపంలో ఉన్నటువంటి బాబాగారు అతనికి 8 విషయాలు చెప్పారు. ఆ 8 విషయాలు విన్న రాము ఇక సంతోషంతో ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్య సుశీలకు పండ్ల సంచిని ఇచ్చాడు రాము. ఆ పండ్ల సంచిని చూసిన సుశీల ఎంతగానో ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆ సంచిలో పండ్లకు బదులుగా ఎన్నో బంగారు నాణ్యాలు ఉన్నాయి. మరికొన్ని వజ్రాలు రత్నాలు కూడా ఉన్నాయి. ఇది చూసిన సుశీల చాలా సంతోషించింది. రాము కూడా సంచిలో పళ్ళకి బదులుగా విలువైన వజ్రాలు రత్నాలు ఉండటం చూసి చాలా ఆశ్చర్యపోయాడు. పెద్దాయన సాధారణమైన వ్యక్తి కాదు అని అర్థమైంది రాముకి. అక్కడ వచ్చింది సాక్షాత్తు సుశీల నిత్యం కొలిచే షిరిడి సాయిబాబానే అని అర్థమైంది రాముకి. ముసలి రూపంలో వచ్చి నన్ను ఈ విధంగా ఆదుకున్నావా బాబా అంటూ రాము మనసులోనే బాబాగారికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. కానీ ఆ విషయం భార్య సుశీలకు చెప్పలేదు. ఎందుకంటే తన భార్యకి అసలు విషయం చెప్తే చెల్లి నిజస్వరూపాన్ని బయట పెట్టాల్సి వస్తుంది కాబట్టి అలా దాచాడు. ఇలా రాము మళ్ళీ ధనవంతుడయ్యాడు. తన భార్య బిడ్డల కోసం విశాలమైన భవంతులు ఎన్నో కట్టించాడు. ఊరిలో ఉన్న జనాలు కూడా రాము గురించి, అతని సిరి సంపదల గురించి గొప్పగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఓ రోజు సుశీల భర్త దగ్గరకు వచ్చి, మీ చెల్లిని మన ఇంటికి తీసుకువచ్చి చాలా ఏళ్లయిందండి. ఆడపిల్లను ఇంటికి తీసుకురావటం మన ఆనవాయితీ కదా, చాలా రోజులయ్యింది. మీరు వెళ్ళి మీ చెల్లిని వెంట పెట్టుకుని తీసుకురండి. ఇంతకాలం కూడా మనం ఎంతో పేదరికంలో ఉండటం వల్ల కమలను మన ఇంటికి తీసుకురాలేకపోయాం. ఈ సంవత్సరమైనా కమలను మన ఇంటికి తీసుకురండి అని చెప్పింది. అందుకు రాము కూడా ఒప్పుకున్నాడు. ఇక ఒకరోజు చెల్లిని తీసుకురావటానికి కమల ఇంటికి వెళ్ళాడు రాము. అతన్ని చూసి కమల ఎంతగానో ఆశ్చర్యపోయింది. కొన్ని నెలల్లోనే, కొన్ని రోజుల్లోనే వాళ్ళ అన్నయ్య ఇంత డబ్బులు ఎలా సంపాదించాడో అర్థం కాలేదు. కానీ అతని సూటు కోటు చూసి అతన్ని ఎంతో ప్రేమపూర్వకంగా ఇంట్లోకి ఆహ్వానించి అతనికి ఎన్నో సపర్యలు చేసింది. కొన్ని నెలల క్రితం వాళ్ళ అన్నయ్యతో తప్పుగా ప్రవర్తించినందుకు క్షమాపణలు కూడా చెప్పుకుంది కమల. గతంలో జరిగిన విషయాలను మనసులో పెట్టుకోకుండా తన చెల్లి కమలను మనస్ఫూర్తిగా ఇంటికి ఆహ్వానించాడు రాము. కమల కూడా ఎంతో సంతోషంగా పుట్టింటికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే పెద్ద రాజభవనంలాగా ఉన్న ఆ ఇంటిని చూసి కమల ఎంతో ఆశ్చర్యపోయింది. కమల కారణంగానే అంత ఆస్తి వచ్చిందని భావిస్తున్న సుశీల కమలను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంది. ఎందుకంటే ఆ రోజు ఆ పండ్ల రూపంలో డబ్బులు బంగారం పంపింది కమలే అనే భ్రమలో ఉంది సుశీల. అలా కొద్ది రోజులు పుట్టింట్లో గడిపిన కమల అత్తవారింటికి బయలుదేరబోతోంది. సుశీల భర్త దగ్గరికి వెళ్ళి, కమల అత్తింటికి వెళ్తోంది, ఆమెను ఒట్టి చేతులతో పంపటం మంచిది కాదు, ఆమెకు ఏదైనా ఇచ్చి పంపండి అని భర్తతో చెప్పింది సుశీల. అందుకు రాము కూడా సరే అన్నాడు. ఇక చెప్పులు తయారు చేసే ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి మాట్లాడే చెప్పులను తయారు చేయమని చెప్పాడు రాము. అటువంటి చెప్పులను తయారు చేయటం చాలా కష్టమని, అయినప్పటికీ కూడా నేను ప్రయత్నిస్తాను అని చెప్పి ఆ చెప్పులు తయారు చేసే వ్యక్తి రాముతో అంటాడు. అప్పుడు రాము కమల నడిచేటప్పుడు 8 విషయాలను ఆమెకు గుర్తు చేస్తూ ఉండేలా చేయమని, తనకు ఎలాంటి చెప్పులు కావాలో అలా తయారు చెయ్యమని, ఈ 8 మాటలు పదే పదే వినిపించేలా ఆ చెప్పులు తయారు చెయ్యి అని ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి చెప్పాడు. ఆ మాటలు పదే పదే వినటం వల్ల కమల తన తప్పు తెలుసుకొని మారుతుంది అని రాము భావించాడు. ఈ విధంగా రాము బంగారంతో తయారు చేసిన విలువైన చెప్పులను కమలకు పుట్టింటి కానుకగా ఇచ్చాడు. ఆ బంగారు చెప్పులను చూసి కమల చాలా సంతోషించింది. వాటిని తీసుకుని కమల అత్తవారింటికి బయలుదేరింది. ఆమె అక్కడి నుండి వెళ్ళిన ఆమె పుట్టింటి నుంచి ఏం తీసుకు వచ్చిందోనని ఆడపడుచు ఆసక్తిగా చూసింది. అత్తింటి వారందరూ ముందు తన అన్నయ్య ఇచ్చిన బంగారు చెప్పులను ఎంత గొప్పగా తొడుక్కుంది.
అయితే ఆమె అడుగు తీసి అడుగు వెయ్యగానే ఇంతకుముందు రాము చెప్పిన 8 మాటలను చెప్పటం మొదలుపెట్టాయి. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పులు చెబుతూ ఉండటంతో ఆ మాటలు విని కమల సిగ్గుపడింది. తన అన్నయ్యకి తీరని అవమానాన్ని కలిగించానని ఆమె బాధపడింది. తన అన్నయ్యని గుర్తు చేసుకుని భోరున ఏడవటం మొదలుపెట్టింది. ఆమె సడన్గా ఏడవటం మొదలుపెట్టేసరికి అత్తింటి వారందరూ కంగారుపడి ఏమైంది అంటూ అడగటం మొదలుపెట్టారు. గతంలో తనకు డబ్బు ఉంది అన్న అహంకారంతో తన అన్నయ్యని ఎలా అవమానించిందో వాళ్ళందరికీ కూడా చెప్పింది. అన్నయ్యకు కనీసం తాగటానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు, కానీ తను మాత్రం నాకు బంగారు చెప్పులను ఇచ్చాడు అంటూ బాధపడింది, పశ్చాత్తాపడింది. ఇలా బాబాగారు కథ చెప్పటం ఆపారు. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ, డబ్బు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. బంధాలు బాంధవ్యాలే శాశ్వతం. ఒకే తల్లి రక్తం పంచుకునే పుట్టిన బిడ్డల్లో కూడా, వారి ప్రేమల్లో కూడా డబ్బే ఆధిపత్యంగా అవుతుంటే ఎట్లా బిడ్డ? ఇక మానవ సంబంధాలు ఏం మిగులుతాయి? ఇక ఈ ప్రపంచంలో ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలకు తావెక్కడా? అందుకే రక్త సంబంధాల ముందు, బంధాలు అనుబంధాల ముందు డబ్బు అన్నది ఎప్పుడూ కూడా చూసుకోకూడదు బిడ్డ. డబ్బుతో దేన్ని కూడా కొలవకూడదు. డబ్బుంటేనే విలువ అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. నువ్వు ఎప్పుడూ గుర్తించాల్సింది ఎదుటి వాళ్లలో మంచి మానవత్వాన్ని చూడాలి, వాళ్ళ మంచి మనసును చూడాలి. వాళ్ళు ప్రేమతో ఒక్క రూపాయి కానుక తీసుకువచ్చినా అందులో డబ్బు విలువను చూడకు. వారి మనసులో నీ మీద ఉన్న ప్రేమ విలువను చూడు, ఆ ప్రేమను చూడు. ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపెట్టి చూడకు. నువ్వు డబ్బుతో ముడిపెట్టి చూసావు అంటే ఇక ఆఖరికి నీ చుట్టూ ఏమీ లేకుండానే పోతాయి. బిడ్డా, చెప్పాను కదా, ఈ అమావాస్యలోపు నీ తోబుట్టువుతో నువ్వు ఒక మాట చెప్పాలి అని. ఇక్కడ నేను ఏవైతే చెప్పానో ఆ మాటలనే నీ తోబుట్టువుతో చెప్పు. మీ అన్నా చెల్లెళ్ళ బంధం, అక్క తమ్ముళ్ళ బంధం ఎప్పుడూ కూడా కలకాలం సంతోషంగా ఉండాలి. ఇదే ఈ సాయి ఇస్తున్న ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.